సెవెన్ హాట్ వీల్స్ రావణాసురుడు నీటి కోసం వాళ్ళమ్మ కార్యక్రమం చేయడానికి నీళ్ళు రాలేదని కోపం వచ్చి తవ్వితే మొత్తం సెవెన్ హాట్ వీల్స్ ఇవే అంటారు. పదండి పదండి.
ఛీ, రామా, అటువంటిప్పుడు ఆ బస్సులో కూర్చుంటే అయిపోతుంది.
అనవసరంగా ఎందుకు డబ్బులు వేస్ట్. జాగ్రత్త జాగ్రత్త అమ్ము, జాగ్రత్తగా నడవాలి.
బకెట్ పట్టుకుంటా మళ్ళీ. నలుగురు.
అన్నీ ఒకే టెంపరేచర్తో హాట్గా ఉంటాయి అన్నారుగా. ఏ ఏట్లో చేసినా హాట్గానే ఉంటాయంట, ఒకే హాట్గా.
మీరు కోటి రూపాయలు ఇస్తే తీసుకుంటారు.
సెవెన్ హాట్ వీల్స్ అన్నీ ఒకే టెంపరేచర్తో ఉన్నాయా? చూసారా? వస్తానే ఉంటాయి గొలుసు. డబ్బులు కూడా వేశారు దీనిలో, డబ్బులు ఉన్నాయి కొన్నిట్లో. అదే అదే.
ఒకసారి.